ధ్యానం మీదున్న ఆసక్తితో 2015వ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆదర్శ మహిళ శ్రీ విజయభాస్కర లక్ష్మి గారు. నిత్య ధ్యాన సాధన ద్వారా సమస్యలు దూరమై జీవితం నందనవనం కావడంతో ధ్యాన ప్రచారమే ధ్యేయంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో రాజమండ్రి పరిసర ప్రాంతాలలో జరుగుతున్న పిరమిడ్ నిర్మాణాలలో తన వంతు సహకారం అందిస్తున్నారు. శాకాహార ర్యాలీలలో పాల్గొనడంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాలలో శాకాహార విజ్ఞానంపై పుస్తకాలు, కరపత్రాలు పంపిణీ చేస్తున్నారు. పిఎస్ఎస్ఎం కార్యక్రమాలైన పిరమిడ్ సేవాదళ్లో భాగంగా పిఎస్ఎస్ఎంలో జరుగుతున్న కార్యక్రమాలలో అన్నదాన సేవలు చేస్తున్నారు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న పులగం విజయభాస్కర లక్ష్మి గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా PMC ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ పులగం విజయభాస్కర లక్ష్మి గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.